పెనుమంట్ర మండల బీజేపీ అధ్యక్షులు రవి గారిని వేదికను అలంకరించవలసిందిగా మనం చేస్తున్నాం.
ఆటో డ్రైవర్ యొక్క కృతజ్ఞతలు తెలుపుకునే ఒక ప్రక్రియని, అదే రకంగా ఆటో యూనియన్ సంబంధించిన అనేక సమస్యలు యూనియన్స్ ద్వారా నేను డిస్కస్ చేసినప్పుడు వారి దగ్గర ఉండే సమస్యలు కూడా చెప్పుకునే వేదికగా ఈనాడు ఇవాళ నియోజకవర్గం ఆచంట నియోజకవర్గానికి సంబంధించిన ఆటో యూనియన్ యొక్క కార్యవర్గం కానీ సభ్యులు కానీ అందరూ కూడా ఆహ్వానించాం. ఇచ్చేసిన సందర్భంగా ఇటు కార్యకర్తలు కానీ కూటమి నాయకులు కానీ ఆటో యూనియన్ సంబంధించిన సభ్యులందరూ కూడా ప్రభుత్వ పక్షాన నా పక్షాన హృదయపూర్వకమైన స్వాగతం, అభినందనలు కూడా తెలియపరచుకుంటా ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఒక ఆలోచనతో ఏదైతే ప్రతిరోజు ప్రతి నిత్యము కూడా వేలాది మందిని, లక్షలాది మందిని సురక్షితంగా తమ తమ గమ్యస్థానాలకు చేరుస్తున్నటువంటి ఆటో డ్రైవర్లకు ఆర్థిక లబ్ధి చేకూర్చాలనేటువంటి ఆలోచనతో ఆటో డ్రైవర్ల సేవలో ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున, అంటే గత ప్రభుత్వం పదివేల రూపాయల చొప్పున ఇస్తే దానిని యాభై శాతం పెంచి పదిహేను వేల రూపాయల చొప్పున ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల తొంభై ఒక్క వేల మందికి నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి డ్రైవర్ల సోదరులందరి యొక్క అకౌంట్లో జమ చేయడం జరిగింది. అదే గత ప్రభుత్వంలో చూస్తే ఆ రోజు కేవలం రెండు లక్షల అరవై వేల మందికి మాత్రమే, అది కూడా ఆ రోజు అకౌంట్లో పడినటువంటి డబ్బు చూస్తే రెండు వందల అరవై కోట్లు మాత్రమే. గత ప్రభుత్వం రెండు వందల అరవై కోట్లు ఇస్తే ఈరోజు నాలుగు వందల అరవై కోట్ల రూపాయలు ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఈ ఆటో డ్రైవర్ల సేవలో ఈ కార్యక్రమంలో మీకు అందించడం జరిగింది అనే విషయాన్ని సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మొన్న కూడా మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆటో డ్రైవర్ల సేవ కార్యక్రమం ప్రారంభించినప్పుడు నేను రాజమండ్రి కానీ ఇట్లా తిరిగినప్పుడు అక్కడున్నటువంటి ఆటో డ్రైవర్లు కూడా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, నరేంద్ర మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క మరి ఈ యొక్క ఫోటోలకి, ఫ్లెక్స్లకి ఏదైతే పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేస్తూ ఆ రోజు ఉన్నటువంటి ఆటో కార్మికులు కూడా వాళ్ళు చెప్పడం జరిగింది, ఈరోజు మాకు పదిహేను వేల రూపాయలు ఇస్తూ ఉన్నారు, చాలా సంతోషం. గత ప్రభుత్వంలో కూడా ఒక చేత్తో మాకు పదివేల రూపాయలు ఇచ్చి ఇంకొక చేత్తో లక్ష రూపాయలు గుంజుకునేటువంటి పరిస్థితి గత పాలనలో మేము చూసాం. ఆ రోజు ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుంతలతో నిండినటువంటి రోడ్లు, గుంతల రోడ్లతో మా ఆటోలను తిప్పి సంవత్సరానికి పదిహేను నుంచి ఇరవై వేల రూపాయలు గుంతల రోడ్ల వల్ల మాకు సంవత్సరానికి ఖర్చు అయినటువంటి పరిస్థితి గత పాలనలో మేము అందరూ కూడా చూసాం. ఆ రోజు ఆటో తీసుకుని రోడ్డు మీదకి వస్తే సంవత్సరానికి మినిమం మినిమం పదిహేను వేల నుంచి ఇరవై వేల రూపాయలు ఫైన్లు విధించి వాటి బారిన పడినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ట్యాక్సుల రూపంలో ఇంకొక పదిహేను వేల రూపాయలు మా మీద గతంలో భారం పడినటువంటి పరిస్థితి ఉంది. ఆ రోజు రోడ్డు ట్యాక్స్ అని చెప్పి ఎక్కడ లేనటువంటి విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిగిలిన రాష్ట్రాల కంటే కూడా డీజిల్ పెట్రోల్ మీద రోడ్ ట్యాక్స్ పేరు చెప్పి ధరలు పెంచడం ద్వారా సంవత్సరానికి ఒక ఇరవై వేల రూపాయలు డీజిల్ పెట్రోల్ మీద అధికంగా మేము నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మాలో ఎవరికైనా కొంచెం మద్యం బలహీనత ఉంటే దాన్ని కూడా ఆసరాగా తీసుకుని దాన్ని కూడా మద్యం రేట్లు కూడా విచ్చలవిడిగా పెంచి ఆ రకంగా మా ఆరోగ్యాన్ని కొల్లగొట్టాడు, మా యొక్క జేబులను కూడా కొల్లగొట్టాడు. అంటే ఈ రకంగా గుంతల రోడ్లతో రిపేర్ల నిమిత్తం అవనివ్వండి, ఫైన్ల నిమిత్తం అవనివ్వండి, ట్యాక్సుల నిమిత్తం అవనివ్వండి, మరి ఏదైతే మద్యం ధరలు పెంచి నాసిరకం ధరల వల్ల కానివ్వండి, ఏదైతే మొత్తం ఏ రకంగా చూసినా కూడా మాకు ఇచ్చింది పదివేలు అవుతే లాక్కున్నది లక్ష రూపాయలు గత పాలనలో జరిగిన పరిస్థితి అని చెప్పి ఆటో డ్రైవర్లు కూడా మరి ఆ రోజు చెప్పినటువంటి పరిస్థితి అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది మీ అందరి ఆశీర్వాదంతో. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడే పంతొమ్మిది వందల ఎనభై మూడులోనే పెద్ద విప్లవం అనుకున్నాం. దాన్ని మించి రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు లేనిటువంటి విధంగా నూట డెబ్బై ఐదుకి నూట అరవై నాలుగు సీట్లు, తొంభై మూడు శాతం స్ట్రైక్ రేట్తో మన రాష్ట్రంలో విజయం సాధించామని అంటే, అందులో పర్టికులర్గా మన ఉభయ గోదావరి జిల్లాల్లో వంద శాతం స్ట్రైక్ రేట్తో కూటమి అభ్యర్థులు గెలుపొందారని అంటే, ఈ రకంగా గత ఐదు సంవత్సరాల రాక్షస నియంతృత్వ నిరంకుశత్వ పాలన గురించి ప్రతి ఆటోలను మీరు చెప్పినటువంటి విషయాల్ని ప్రజలు కూడా ఆలకించడం ద్వారానే ఈరోజు మేము కూడా మరి శాసనసభ్యులుగా గెలవడం కానీ ఈరోజు ఈ స్థానంలో నుండి మైక్ మాట్లాడుతున్నామనంటే మాకు ఇచ్చినటువంటి అధికారంలో మీరు భాగస్వాములే ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మేము కూడా మీ రుణం తీర్చుకునేటువంటి విధంగా మేము కూడా పనిచేయవలసినటువంటి అవసరం ఉంది. అందుకే ఈరోజు